Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో రైతు భరోసా, ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎవరైతే మనకు గతంలో రైతు బంధు పొందుతున్నారో వారికి, అలాగే ఇప్పుడు కొత్తగా ఎవరైతే ప్రజాపాలనలో రైతు భరోసాకు దరఖాస్తు చేసుకున్నారో వారికి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదల విడుదల కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. అలా దాదాపు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ అయితే మనకు విలువైందనమాట. ఇక ఇప్పటికే ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఎవరైతే మనకు రైతులు ఇప్పటికే మనకు ఈ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారో, అలాగే గతంలో రైతు బంధు పొందుతున్న వారందరికీ కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి పది ఎకరాలకు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే విడుదల చేస్తామని హామీ ఇచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మనకు దీనికి విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయిన రైతులకు కూడా పంట నష్టపరిహారం కింద కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి కూడా అమౌంట్ అయితే విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.